హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేను చాలా టేస్టీగా అండి మన పాలకూర స్పినాచ్ ఉంది కదా, అది పిల్లలు తిన తినరు కదండి, వాళ్ళ కోసం అని చెప్పి మన కోసం అని చెప్పేసి అందరి కోసం ఒక స్పెషల్గా కొంచెం డిఫరెంట్గా చేశానండి. టేస్ట్ అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. మనం ఇప్పుడు చాలా హెల్తీగా పాలకూరతో రెసిపీ చేయబోతున్నామండి, కర్రీ. అదేంటంటే పాలకూర చాలా హెల్తీ కానీ ఎవరు తినరు కదా, అందుకోసం అని చెప్పేసి మనము కిడ్స్ కానీ అందరు తినే విధంగా ఒక ప్రాసెస్ చేయబోతున్నానండి. ఈ స్పీనచ్ ఏంటంటే అండి, స్పినాచ్ ఇదిగోండి ఇట్లా మనము మార్కెట్ నుంచి ఆకుకూర తెచ్చినండి. ఫస్ట్ మనం దాన్ని ఆకులు లీఫ్ని పూర్తిగా వాష్ చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలన్నమాట. సో ఏంటంటే ఆకుకూరని ముందుగా మనము వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. అలా నేను ఈ స్పినాచ్ నుండి చిన్న చిన్నగా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, బాగా చిన్న ముక్కలు అనమాట. ఇట్లా కట్ చేసి పెట్టుకున్నానండి ఈ బౌల్కి, అంటే ఒక కట్ అనమాట. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను అండి. ఇదిగోండి ఇప్పుడు దానికోసం ఏంటంటే నేను కొంచెం టేస్ట్ రావాలి కదండి, మరి దానికోసం అని చెప్పేసి నేను రెడ్ చిల్లీ పౌడరు చూడండి కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ అట్లా మనం తినగలిగేంత వేసానండి. ఎల్లిపాయ కూడా వేసుకోవాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. చూడండి చక్కగా ఈ ఎల్లిపాయలు కూడా ఏంటంటే అండి, ఈ పాలకూర ఈ ఆకుకూరలు ఏంటంటే కొంచెము పిల్లలు కొంచెం తినరనమాట, ఏదో స్మెల్ వస్తుంది ఏదో స్మెల్ వస్తుంది అన్న ఒక ఫీల్ వస్తుంది వాళ్ళకి. మనం ఇట్లా కొంచెం ఎల్లిపాయలు వేసామంటే ఆ ఎల్లిపాయ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. దీన్ని మనము మిక్సీ పట్టుకుందామండి, చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా మనం మిక్సీ పట్టేసుకున్నాం చూడండి. దీన్ని కూడా పక్కన పెట్టేస్తున్నా అండి. స్పినాచ్ చాలా హెల్తీ కదండి మనకి. సో పిల్లలు అలా తినమంటే తినరు కాబట్టి ఆ హెల్తీ దానికి తోడు మనము ప్రోటీన్ యాడ్ చేస్తున్నాం అనమాట. ఆ ప్రోటీన్ ఏంటంటే ఎగ్స్, చక్కగా త్రీ ఎగ్స్ అండి బాయిల్ చేశాను, పొట్టు తీసుకున్న ఎగ్స్ అనమాట. ఇదిగోండి ఇక్కడ పక్కన బౌల్లో పెట్టేస్తున్నా చూడండి. ఒకటేమో మామూలుగా ఎగ్, అసలు రా ఎగ్ అనమాట. సో చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోబోతున్నాము, green leaf vegetable with protein అనమాట. టేస్టీగా హెల్తీగా అందరూ తినే విధంగా అండి ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఫస్ట్ ఇందులో ఆయిల్ వేస్తున్నా అండి, కొంచెమే, జస్ట్ ఒక టేబుల్ స్పూను. చూడండి చెప్పా కదండి, ఒక రాయికి తీసుకున్నా కదండి ఎగ్గుని నేను బ్రేక్ చేసేసి ఇందులో వేస్తున్నాను అనమాట. ఇదిగోండి నేను ఇంకొకటి కూడా వేస్తున్నాను, ఎందుకంటే ఈ ఎగ్లో ఏంటి ఆఫే వచ్చింది, కొంచెం అంత మంచిగా రాలేదనమాట క్వాంటిటీ. సో అందుకని నేను ఇంకొక ఎగ్ కూడా బ్రేక్ చేసి వేసాను అండి. సో ఇది కొంచెం మనం కదలకుండా దీన్ని ఇలానే ఉంచాలన్నమాట. ఇలా ఒక కొద్దిసేపు ఉన్న తర్వాత అండి దీన్ని మనము మంచిగా చూడండి ఇట్లా కదపాలన్నమాట. ఇట్లా అండి కొంచెం మనం ఇట్లా ఏంటంటే కొంచెం పీసెస్ పీసెస్గా మనకి కొంచెం మనకి ఎలా అయితే అలా సైజు. కొంతమందికేమో ఈ ఎగ్ బుజీలాగా చిన్న చిన్న ముక్కలు అయితే బాగుంటుంది, కొంతమందికి అయితే కొంచెం పెద్దగా అయితే బాగుంటుంది అనమాట. అట్లా మీకు ఎట్లానో అట్లా ఆ సైజు వచ్చే వరకు మీరు ఇట్లా వేయించేసుకోండి.
ఇదిగోండి సరిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఎగ్స్ అన్నీ కూడా బాయిల్ చేసుకున్నాం కదండి, అవి ఇట్లా నేను టూ పీసెస్ టూ పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. మీకు అనిపిస్తుందా? ఇదిగోండి టూ పీసెస్ టూ పీసెస్కి ఇట్లా అంటే హాఫ్ హాఫ్ కట్ చేసుకున్నాను. వీటిని కూడా ఇందులో వేస్తున్నాను. ఇవి కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపండి. మీరు ఎగ్ ఎగ్ వేసుకున్నా పర్లేదు కానీ కొంచెం ఇట్లా అనమాట. చాలా జాగ్రత్తగా మిక్స్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చేసుకోండి. జస్ట్ ఊరికి అంతే, మీకు ఎక్కువేం అవసరం లేదు. కొంచెం ఊరికి ఇట్లా కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అనమాట చేసేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే దీన్ని కొంచెం మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం పసుపు యాడ్ చేద్దామండి. అలాగే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం. చూసారు కదా, కొంచెం కారం. దీన్ని ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి, పైకి కిందకి. చూడండి, కొంచెం జాగ్రత్తగా పైకి కిందకి. మీకు ఆయిల్ సరిపోలేదనుకోండి కొంచెం వేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ ఆయిల్ ఎక్కువైపోయిద్దిలే అనుకుంటే వద్దు, అది మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా. దీన్ని మాత్రం కొంచెం మనము వేయించుకోవాలన్నమాట. ఈ టైంలో దీనికి ఒక టూ మినిట్స్ అండి ఇట్లా మూత పెట్టేద్దాము. ఆ ఉప్పు కారాలన్నీ కూడా మన ఎగ్స్కి పడతాయి అన్నమాట. ఇదిగోండి టూ మినిట్స్ తర్వాత మనం ఒకసారి మంచిగా పైకి కిందకి మిక్స్ చేసుకున్నామండి. దీన్ని అంతటిని కూడా మనము ఒక ప్లేట్లో తీసేసుకుందాం, లేదంటే ఒక గిన్నెలో అనమాట. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను, బాండి పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ అనమాట ఒక టేబుల్ స్పూన్ నుంచి one and half tablespoon అనమాట ఆయిల్ వేసుకున్నాకండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అవుతుండగా ఇందులో మనము తాలింపు గింజలు, పోపు పోపు గింజలు అండి, పోపు గింజలు వేసేసాం. ఇదిగోండి మనం ముందుగా ఎగ్స్ అన్నీ కూడా నేను కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నా కదండి, హాఫ్ ఆఫ్ ఇవి పక్కన పెట్టేశాను. అలాగే మనము రాయి ఎగ్ కూడా వేసాం కదండి, అది కూడా అనమాట. ఇదిగోండి ఇది కూడా పక్కన పెట్టేసాం. చూడండి మన తాలింపు ఇందులో మనం ఏం వేయట్లేదండి, ఉల్లిపాయ కానీ ఏం వేయట్లేదు అనమాట. సో ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి, చక్కగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పాలకూర అనమాట, స్పినాచ్, దీన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇదేంటంటే అండి ఆకుకూర త్వరగా మాడిపోతూ ఉంటుంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఎక్కువ కుక్ చేసామంటే ఇందులో ఉన్న విటమిన్స్ ఇవన్నీ పోతాయి అన్నమాట. సో మనం కొంచెం కొంచెంగా త్వర త్వరగా కొంచెం హై ఫ్లేమ్లో కొంచెం త్వరగా మగ్గిపోతుంది, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి హై ఫ్లేమ్లో దీన్ని మంచిగా కలుపుకుంటూ మనము చేసుకోవాలన్నమాట, వేయించేసుకోవాలి ఆయిల్లో మంచిగా. చూడండి ఇందులో వాటర్ కూడా కొంచెం ఊరుతుంది కదండి లీఫీ వెజిటబుల్, అదంతా కూడా మంచిగా డ్రై అయిపోవాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకు కొంచెం బాగుంటుందండి ఫ్రై లాగా. బాగా మీడియంలో పెట్టుకున్నాం అనుకోండి బాగా కుక్ అయిపోతుంది ఈ లీఫ్ అంతా కూడా కొంచెం, అప్పుడు మనకి అంత మంచిగా అనిపించదు, మన విటమిన్స్ ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. అయితే మనము స్పినాచ్ వాడుతున్నాం కాబట్టి అండి ఇందులో కొంచెం ఉప్పు శాతం ఉంటుంది, అంటే ఉప్పు ఉంటుంది అనమాట. ఈ లీఫ్కి ఏ వెజ్ గ్రీన్ వెజిటేబుల్స్కైనా కొంచెం ఉప్పు కంటెంట్ ఉంటుంది. సో మనం ఉప్పు మాత్రం అండి చూసి వేసుకోవాలి. అందుకే నేను ఎల్లిపాయి కారం మిక్సీ వేసినప్పుడు కూడా నేను మీకు ఆల్రెడీ ఉప్పు వేయలేదనమాట అందులో, ఎందుకంటే అందులో వేసి మళ్ళీ ఇందులో వేసి మనం మర్చిపోతాము, అందుకని. ఇప్పుడు దీనికి కొంచెం లైట్గా పసుపు యాడ్ చేద్దామండి. లైట్గా పసుపు చూడండి కొంచెమే, ఎందుకంటే మనకు క్వాంటిటీ తక్కువే కాబట్టి మనం కూడా కొంచెమే వేసామండి. ఈ గ్రే ఆకుకూరలు ఏంటంటే మనం కొంచెం తీసుకున్నా కానీ, చాలా ఎక్కువ తీసుకున్నా కానీ మనకు కొంచెమే అవుతుంది అనమాట, అది ప్రాబ్లం. చూడండి చక్కగా మంచిగా ఫ్రై అయిపోతుంది ఈ ఆయిల్లో. ఈ వాటర్ అన్నీ వచ్చేస్తున్నాయి చూసారు కదా, ఈ లీఫ్లో వాటర్ వస్తున్నాయి, మీరు గమనించారు. ఇవన్నీ కూడా మంచిగా డ్రై అయిపోవాలన్నమాట. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా అండి, అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట టేస్ట్. చూడండి చక్కగా దీన్ని వేయించుకోవాలన్నమాట. అసలు ఇంత చిన్నగా సన్నగా కట్ చేసాం కాబట్టి పిల్లలకి అసలు అది ఏ వెజిటేబుల్ కూడా అర్థం కాదండి, చక్కగా తినేస్తారు. ఎగ్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు, మాకు వద్దని కూడా అయితే అనరు అనమాట. ఏం వేయమండి ఇందులో, మన ఇంట్లో ఉన్నదే చక్క కారం, ఎల్లిపాయి, ఎగ్స్ ఉంటే ఎగ్స్, పాలకూర అంతే. దేనికైనా బాగుంటుంది, లంచ్ బాక్సెస్ కానీ దేనికైనా తినేసేయచ్చండి. లేదా ఇన్స్టెంట్గా త్వర త్వరగా ఏదైనా చేసేయాలి కొంచెం డిఫరెంట్గా అంటే కూడా ఇది మంచి రెసిపీ అన్నమాట. చూడండి చక్కగా నేను ఊరికే ఎందుకు కలుపుతున్నా అంటే అండి, ఇది ఆకుకూర కదా, ఊరికనే అడిగంటిపోతుంది అనమాట. అలా అడగంటకుండా ఉండటం కోసమని నేను మిక్స్ చేస్తూ ఉన్నానండి, అంతకు మించి ఏం లేదు. చూడండి కొంచెము ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది, అంటే ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది అనమాట. ఏ ఆకుకూరైనా ఇలా చేసుకోవచ్చండి, ఒక not only spinach అనమాట. మనం ఏ గ్రీన్ వెజిటేబుల్ అయినా పిల్లలు తినకపోతే కొంచెం వాళ్ళకి ఎగ్ ఇష్టం అనుకోండి, మ్యాక్సిమం పిల్లలకి ఎగ్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళకి ఇష్టం అవుతూ ఉంటుంది అనమాట. సో అలా ఇష్టపడతారు కాబట్టి మనము హ్యాపీగా చేసేయచ్చు అనమాట, తినేస్తారు. వాళ్ళ లంచ్ బాక్స్లో పెట్టినా ఇట్లా వాళ్ళకి ఆ లీఫ్ అనేది మంచిగా కుక్ అయిపోయి కూడా వాళ్ళకి తెలియదు అనమాట. చూడండి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసిందండి, చూసారా? ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది, వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది, మంచిగా ఇలా బ్రోట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో ఏంటంటే అండి, మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా మన చిల్లీ పౌడర్ అండ్ ఎల్లిపాయలు, సో ఇది వేసేయాలి మిక్స్. ఇది వేసేసేయండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రం ఉంచేసేయండి ఇట్లా. ఇదిగో చూసారా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఇందులో ఉంచేసుకోండి జార్లో. లాస్ట్లో చెప్తా ఏం చేయాలో. ఇట్లా కొంచెం పక్కన పెట్టేసుకోండి. దీన్ని మళ్ళీ అగైన్ మంచిగా మాడుతుందండి. ఇప్పుడు మనము కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కానీ ఇబ్బంది ఏమి ఉండదు అనమాట.
అయితే ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యే విధంగా ఈ కారం ఉంది కదా, ఎల్లిపాయ కారము ఇది. మీకు ఒకవేళ ఈ టైంలో మీకు కారం ఏమన్నా తక్కువ అనిపిస్తుంది అనుకోండి, నేనేంటంటే కిడ్స్ కోసం అన్నట్టు కొంచెం తక్కువ వేస్తాను. మీకు కొంచెం కావాలంటే మీరు యాడ్ చేసుకోండి. స్పైస్ మాకు కొంచెం ఎక్కువ కావాలి, ఇదేంటి అసలు కారమే అనిపించట్లేదు అనుకుంటే మీరు కొంచెంగా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. చూడండి మన కర్రీ ఫ్రై అయిపోయాక మంచిగా ఎంతో లేదండి, కొంచెమే చక్కగా ఒకళ్ళు తినేస్తే అయిపోతుంది. ఈ గ్రీన్ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలానే ఉంటాయి అన్నమాట. చూడండి ఇప్పుడు చక్కగా ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయలేదు ఎక్కడ గుర్తుంది కదా, ఇట్లా కొంచెం సరిపోతుందండి, ఒక పావు టేబుల్ స్పూన్ అంతే. అది కూడా ఎక్కువే, కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మొత్తం సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు ఇప్పుడు దీన్ని కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మన ఎగ్ ఉంది కదా, చూడండి కనిపిస్తుంది కదండి, ఈ ఎగ్ని వేసేసాము. ఇది రా ఎగ్ని మనము డైరెక్ట్గా ఫ్రై ఫ్రై చేసుకున్నాం. సో ఇది ఒకసారి మిక్స్ చేసేద్దాం. మీరు ఓన్లీ ఇట్లా బాయిల్డ్ ఎగ్ వద్దు, మొత్తం ఇలానే చేసేసుకుంటామన్నా కానీ బాగానే ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. నేనేంటంటే కొంచెం ఇట్లా ఎగ్ ఎగ్ ఉంటే కొంచెం ఇంట్రెస్ట్గా తింటుంటారు కదా అని చెప్పేసి నేను అనమాట. ఇగోండి ఎగ్స్ కూడా మనం వేసేసుకోవాలి. ఇదంతా కూడా కొంచెం ఇలా అనుకొని మనం, ఎందుకంటే ఇవి ఈ లోపల ఉన్నదంతా కూడా బయటికి అటు ఇటు కదిలి పాడైపోతుంది, అందుకే కొంచెం జాగ్రత్తగా అండి చేయితోనే వేసుకోండి, ఇబ్బంది లేదు, చెయ్యి ఏం కాలదు. చూడండి అవి వేగుతుంటే భలే స్మెల్ వస్తుందండి. మరి మీరైతే ఇలా తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది అనమాట. వేసేసాం కదండి. ఇప్పుడు దీనికి మనము ఒక్క వన్ మినిట్ టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. చూడండి టూ మినిట్స్ తర్వాత ఒకసారి తీసేసి జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి. ఇదైతే వెరీ ఇంపార్టెంట్. కొంచెం పాలకూర ఫ్లేవరు ఇవన్నీ కూడా వీటికి పట్టాలి కదండి, అందుకోసం అని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా అడుగు నుంచి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి, ఎప్పుడెప్పుడు తినేద్దామని. టేస్ట్ కూడా అట్లానే ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదిగో చూడండి చక్కగా మనం జాగ్రత్తగా కలిపేసుకోవాలి. ఒకసారి హై ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. ఓన్లీ ఒక్క నిమిషం అండి, మినిట్ తర్వాత తీసేయండి. చూడండి ఆడుతున్నట్టు ఉంటుంది, ఏం కాదండి, బాగుంటుంది. వెంటనే సిమ్లో పెట్టేసేయండి స్టవ్ ఫస్ట్. ఒకసారి దీన్ని కలుపుకోవాలండి. చూడండి అసలు ఎంత బాగుందో చూస్తుంటే. మీరు ఎగ్ ఎగ్ అయినా వేసుకోవచ్చండి, ఇట్లా పగల కొడితే ఇంక ఇదండి. దానికోసం నేను ముందు ఒక టేబుల్ స్పూన్ మీరు పక్కన పెట్టేసేయండి. రెడ్ చిల్లీ పౌడర్ అని చెప్పా కదండి, మిక్సీ వేసుకున్నది, ఇది ఇప్పుడే వేసేయాలన్నమాట. ఎందుకంటే ఈ ఈ చిల్లీ పౌడరు ఎల్లిపాయ కూడా మన ఎగ్స్కి పట్టాలి కదా, దానికోసం. మీకు ఒకళ్ళ కలపటం ఇబ్బంది అనుకుంటా అండి, కళాయిని కొంచెం పైకి కిందకి టాస్ చేసుకుంటూ ఉంటారు కదా, అట్లా కూడా మనం చేసేసుకోవచ్చు. చూడండి అయిపోయింది మన పాలకూర ఎగ్ టేస్టీగా బాగుంది కదండి చూడటానికి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, తినేద్దాం. అందరు చెప్పే మాట అండి, హెల్త్ కోసం అంటే మనకి ఆకుకూరలు తినమని చెప్తారు. ఆకుకూరల్లో ఒకటైనా స్పినచ్ పాలకూరనండి. నేను ఈరోజు పాలకూరతో పాటు ప్రోటీన్ యాడ్ చేస్తాను. ప్రోటీన్ అంటే ఏంటి, మనం ఎగ్స్ యాడ్ చేసేసండి. పాలకూర ప్రోటీను పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేది, హెల్తీగా దేంతో అయినా తినగలిగే ఒక రెసిపీ అండి చేశాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూసి మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో ఏంటో కమెంట్ బాక్స్లో కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.